నమస్తే, నా పేరు నాగార్జున రెడ్డి. నేను ఒక రైతు బిడ్డగా మాట్లాడుతున్నాను. మాజీ ప్రభుత్వ సలహాదారు, Panchayati Raj and rural development in Andhra Pradesh. అయినా కూడా ఈనాటు రైతు బిడ్డగా నేను మాట్లాడుతూ ఉన్నాను. రైతులకు సంబంధించినటువంటి సమస్యలపైనే కేవలం మాట్లాడుతూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో అన్నదాతలు నేడు క్రాప్ హాలిడే ప్రకటించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈనాటి పరిస్థితి, రైతులకున్న పరిస్థితి ఏనాడు లేదు. మరి రైతులు పండించిన ప్రతి పంటకు ఈ ఈ పద్దెనిమిది నెలల కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు లేదు. పొగాకు, మిర్చి, పత్తి, మరి అదే వేరుశెనగ, కొబ్బరి, అరటి, ఇలా చెప్పుకుంటా పోతే ఏ పంటకు కూడా గిట్టుబాటు, వరి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. రైతులు కూడా ఏం ఆలోచిస్తున్నారు, పంట వేస్తే మనం లక్షల్లో నష్టపోయే పరిస్థితి ఉంది, వేలల్లో నష్టపోయే పరిస్థితి ఉంది, పంట వేయకుండా ఉంటే మనం అప్పుల పాగలు కాకుండా ఉంటామని చెప్పే ఉద్దేశంతో రైతులు ఆలోచిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి పోలిస్తే గత ప్రభుత్వంలో అరటి టన్ను ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు పలుకుతూ ఉంటే, నేడు అరటి పంట సంబంధించి ఇప్పుడు వెయ్యి నుంచి పదహైదు వందల రూపాయల రేటు మాత్రమే పలుకుతూ ఉంది. దళారుల చేతులు లేకపోతే ఇంకా కొద్దిగా పెరగడం, బయట మార్కెట్లో అరటి ఎక్కడ కూడా రేట్లు తగ్గల, కానీ రైతుల దగ్గరికి వచ్చేటప్పటికే పంట ఈ సంవత్సరం చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఎకరాకు ఒక లక్ష ముప్పై వేల నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అరటికి. అదేవిధంగా వరి వరికి సంబంధించి నలభై వేల రూపాయలు ఒక ఎకరా ఖర్చు పెట్టి రైతు చేస్తే, మరి ఈ సంవత్సరం అధిక వర్షాలు, తుఫాను వల్ల పంటలు సరిగా పండక, పండిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు వదిలేయలేక చాలా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. మన రాయలసీమ ప్రాంతంలో అయితేనేమి, ఇటు ఉత్తరాంధ్రలో కూడా అరటికి సంబంధించి రైతులు గెలలు కొట్టి బయట పడేస్తూనే ఉన్నారు. మరి ట్రాక్టర్ టిల్లర్లతో పంటను అదేవిధంగా తొక్కిచ్చి మళ్ళీ పంటను మార్చడం, అదేవిధంగా మామిడి, చీని, మరి బొప్పాయి దీనికి సంబంధించి కూడా నేడు రైతులకు సంబంధించినటువంటి పరిస్థితి గిట్టుబాటు ధరలు లేక మళ్ళీ మామిడి, చీని చెట్లను కూడా నరికివేసిన పరిస్థితి కనపడతా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్రతి సంవత్సరం అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అని ఇరవై వేల రూపాయల డబ్బులు మేము ప్రతి ఒకేసారి ప్రతి రైతు అకౌంట్లో వేస్తామని చెప్పడం, చెప్పిన మాట ప్రకారం వారు మొదటి సంవత్సరం ఎగి ఎగరవేయడం, ఇది రెండో సంవత్సరం అంటే పద్దెనిమిది నెలలు దాట దాటిపోతూ ఉంది, కేవలము ఐదు వేల రూపాయలు మాత్రమే వేయడం, అందులో ఏడు లక్షల మందినికి ఎగనామం పెట్టడం కూడా జరిగింది. మరి రైతుల పరిస్థితి ఈ విధంగా చాలా దారుణమైన పరిస్థితి ఉంటే ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కానీ పంటల బీమా పథకం అయితేనేమి ప్రభుత్వమే రైతుల తరపున కట్టి వారికి నష్టం జరిగితే దానికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేయడం జరిగింది. గతంలో అధికారంలోకి రాకముందు ఇప్పుడు ఉండే పథకాలన్నీ ఇస్తూ మళ్ళీ కూడా మేము కొత్త పథకాలు ఇస్తామని చెప్పి మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈనాడు రైతుల పరిస్థితి ఏ గోడును ఎవరు కూడా పట్టి ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. ఏ ఒక్క వస్తువు కూడా రైతులు పండించిన ఏ ఒక్క పంట కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంది. కాబట్టేసి దీన్ని ప్రభుత్వం ఇప్పటికైనా గ్రహించి రైతుల గిట్టుబాటు ధర కల్పించి, లేదంటే వారికి ఎకరాకు నష్టపోయినటువంటి వారు, గిట్టుబాటు ధరగా లేనటువంటి వారు అందరికీ కూడా ప్రభుత్వం వారికి సహాయం చేసే పరిస్థితి ఉంటేనే తప్ప రైతు మనగడలేదనేది అర్థమవుతూ ఉంది. మరి అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల్లో పంట సాగు చేస్తే దానికి సంబంధించి నలభై ఐదు వేల టన్నులు మాత్రమే ఎగుమతులు జరిగేవి. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో పంటలు పండించేసి దానికి సంబంధించి మూడు లక్షల టన్నులు ఎగుమతులు చేయడం కూడా జరిగింది. అదే కాకుండా అనంతపురము ఈ ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసి ముంబైకి రైలు ట్రాన్స్పోర్ట్ను కూడా చేయడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి కార్యక్రమాలు ఏ ఒక్కటి కూడా రైతులకు చేయలేదు. కాబట్టి రైతు అనేవాడు ఈ పొద్దు నేను ఒక రైతు బిడ్డగా మాట్లాడుతున్నా, పొలిటికల్గా మాట్లాడడం లేదు. ఎవరైనా సరే పరిశీలించండి రైతు పరిస్థితి ఏ విధంగా ఉంది. ఈరోజు పైరు వేస్తే నష్టపోతాము, పైరు వేయకుండా చెట్లు మొలిచినా తుమ్మ చెట్లు మొలిచినా కూడా దానికి డబ్బులు వస్తాయి, కానీ మనం వేసిన పంటకు డబ్బులు రావు, నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి అని రైతు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద మనం అంటే ఈ ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటే తప్ప రైతులు మళ్ళీ పంటలు వేసే పరిస్థితి లేదు. ఈరోజు చెరువులలో సా కాలువల్లో నీళ్లు ఉన్నా కూడా కానీ రైతులు పంటలు వేసే పరిస్థితి కనిపించడం లేదు. మరి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మధ్యకాలంలో ఆయన పండించిన ఆయన రైతులకు ఇచ్చినటువంటి ప్రత్యేకమైన సహాయ సహకారాలు ఏమీ లేవు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే చెప్పిన మాట ప్రకారం అంతకు ముందు చెప్పినటువంటి విధంగా ప్రతి సంవత్సరం రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతూ ఉండేది. మరి అదే మరి అదేవిధంగా కొబ్బరి కొబ్బరికి సంబంధించి ఈ పక్షం అంటే ఈ పదహైదు రోజుల్లోనే దాదాపు తొమ్మిది వేల రూపాయలు డబ్బులు అంటే రైతులకు సంబంధించి డౌన్ కావడం కూడా జరిగింది. అవి కూడా కొనేవారు లేకుండా పోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఒకప్పుడు దేశానికి రైతే వెన్నెముక అని చెప్పేసి అని నానుడు ఉంది. కానీ ఈరోజు దేశానికి రైతు వెన్నెముక కాదు, రైతు వెన్నెముక ఇరిగిపోయే పరిస్థితి ఉంది. రైతు అప్పుల పాలవుతున్నాడు, ఆత్మహత్యలు చేసుకునే పరి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా గమనించాలి. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చెప్తుండేవారు, ఇంతకుముందు తొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయం దండగా అని చెప్పి ఆయన చెప్పడం జరిగితే, మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రుణమాఫీ చేయడం, ఉచిత విద్యుత్ ఇవ్వడం, వ్యవసాయం దండగ కాదు వ్యవసాయం పండగ అని చెప్పే పరిస్థితి తీసుకురావడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ప్రతి పంటకు ఆర్బీకేల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు సరఫరా చేయడం కానీ, ఎరువులు సరఫరా చేయడం కానీ, మరి అదేవిధంగా పంటలు కొనుగోలు చేయడం కానీ, అన్నీ కూడా పసుపు కానీ, ప్రతి ఒక్కటి ఒడ్లో కానీ ప్రతి ఒక్కటి కూడా కొనడము ప్రభుత్వమే దాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రైతుల గోడు పట్టించుకునే పాపాన పోలేదు. కాబట్టేసి మరి రైతులు ఈరోజు పడుతున్న బాధలు గతంలో ఏనాడు ఎప్పుడు కూడా పడలేదు. కాబట్టేసి దీన్ని గత ప్రభుత్వంలో అరటి సౌదీ అరేబియా, కువైటు, బెహరాను, మరి అమెరికా, మరి యూరప్ దేశాలకు ఎగుమతులు అయ్యేది. కానీ ఈనాడు ఎగుమతులు అనేది లేకుండా పోవడం జరిగింది. రైతులకు సంబంధించి ఈరోజు పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టేసి దీన్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకొని రైతులు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న రైతుల పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టేసి దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా చంద్రబాబు గారు కూడా దృష్టిలో పెట్టుకొని రైతులకు అన్ని విధాలు ఆదుకోవాలి, వాళ్ళకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా చేయాలి అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.